ఆధార్ కార్డు
ఆధార్ కార్డులు.
ఆధార్ కార్డులు ఇవన్నీ తీసుకొచ్చినాం.
పిట్టల యాదమ్మ అంటే ఏం కులం మీరు?
ఇటురులం.
క్యాస్ట్ ఏమొస్తుంది? బీసీ బీనా బీనా?
ఏం బీసీ వస్తుంది, ఏమో మనకి తెలుసు.
కులం కులం ఏది వస్తుంది?
ప్రభుత్వం ప్రతి ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ మరియు కుల సర్వే కార్యక్రమంలో భాగంగా రామాయంపేట పట్టణంలో మేము మూడో వార్డులో KCR కాలనీలో సర్వే నిర్వహిస్తున్నాము. ఈ కాలనీ వాసులందరూ కూడా సర్వేకు పూర్తి సహకరిస్తూ వారి యొక్క ఇంటి వివరాలు, వైవాహిక స్థితి, పాఠశాలలో చదివినట్లయితే వాళ్ళ విద్యార్హత వివరాలు, వారి యొక్క సామాజిక ఆర్థిక విషయాలు మరియు రిజర్వేషన్ సంబంధించి ఏమైనా ఇంక ఇతరత్ర విషయాలు, కుటుంబం వలస వెళ్ళడం, ఒకవేళ వారికి సంబంధించిన రుణాలు ఏమైనా ఉంటే స్థిరాస్తి, చరాస్తి సంబంధించిన వివరాలు చాలా పూర్తిగా ఇవ్వడ ఇస్తున్నారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ కార్యక్రమంలో మరియు రాష్ట్ర ప్రభుత్వం యొక్క విద్య, రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ వర్గాల యొక్క కుల, మత, ఆర్థిక, విద్య, ఉపాధి విషయంలో రాబోయే రోజులు ఏదైనా మంచి మార్పులు తీసుకునే అవకాశంతో ఈ సర్వే చేయించినట్టు చేస్తున్న చేస్తున్నట్టు అనిపిస్తుంది. తద్వారా మరింత ముందుకు రాష్ట్ర ప్రభుత్వం వెళ్ళడానికి మా వంతు ఉద్యోగులుగా, ఉపాధ్యాయులుగా సహకరిస్తూ మరి ఇక్కడ ఉన్నటువంటి కుటుంబాల సభ్యులలో ఉన్నటువంటి వారు అందరూ కూడా సహకరిస్తూ వారి యొక్క విషయాలను చక్కగా వివరిస్తున్నారు. వారికి ఏమేమి సౌకర్యాలు అందినాయి, ఇంకా అందాల్సినవి ఏమున్నాయి అవన్నీ కూడా చక్కగా చెప్తూ మరి సహకరిస్తున్నందుకు మరి డబుల్ బెడ్రూమ్ వాసులందరికీ కూడా మెదక్ మాకు మేము వారికి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
అయితే ఏం లేదు సార్, ఇది ఇప్పుడు అంటే అప్పులు చెప్తున్నారు కానీ ఆస్తుల వివరాలు చెప్తలేరనే వార్తలు వస్తున్నాయి కదా, దానికి.
ఈ ఆస్తులు అనేది కొంతమంది చెప్పే ఇక్కడ ఉన్నవారు డబుల్ బెడ్రూమ్ వాళ్ళు చాలా వరకు బిలో పవర్టీ లైనే కాబట్టి వారికి ఏం ఆస్తులు ఏమి ఉండవు. ఎందుకంటే వాళ్ళకు బిలో పవర్టీ లైన్ ఉన్న వాళ్ళని చూసే ఇక్కడ ఎంపిక చేయడం జరిగింది. వారందరికీ చాలా వరకు వీళ్ళు రకరకాల పనులు చేసుకుంటూ బ్రతికే వాళ్ళు కాబట్టి ఇక్కడ రుణాల గురించి కొంత ఉంటుంది కానీ ఆస్తులు ఏమి ఉండవు వీళ్ళకు. ఈ బిలో పవర్టీ లైన్ చూసే రామాయంపేట మున్సిపాలిటీ వాళ్ళు వీళ్ళందరికీ కూడా ఈ డబుల్ బెడ్రూమ్ శాంక్షన్ చేశారు కాబట్టి వీళ్ళు నిజం చెప్పే దాంట్లో చాలా వరకు నిజం ఉందని అర్థం చేసుకోవచ్చు.
రెండు ఉన్నాయా? రెండు నాన్న పేరు మీద ఉన్నాయా?
లేదు, నానమ్మ నాన్న పేరు మీద ఉంది. ఒకటి మెదక్, ఇంకోటి నారాయణపేట.
అదే.
ఇప్పుడు ఎంత రెండు ఎంత?